చక్కగా ఒక్కసారి అందరూ వెళ్ళకుండా ముందు కొద్దిమంది అలా వెళ్తూ అలాగా చక్కగా స్వామీజీలకు మాతాజీలకు అందరికీ నమస్సుమాంజలి. అరగంట మనం భోజన
ఆలస్యమైంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రసాద వితరణ భోజనం చేయాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాం. భోజన అనంతరము మీ యొక్క తప్పనిసరిగా ఈ యొక్క ధర్మం మీద అవగాహన ఉండేటట్టు తరగతి గదులను ఏర్పాటు చేయాలని ప్రసాద పంపిణీ జరుగుతూ ఉండాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క విషయాలు సముచితం అనిపిస్తే కనుక రెండు ప్రభుత్వాలు స్పందించేటట్టు ముఖ దర్శనం కాదండి, దేవాలయానికి వెళ్తే దేవతా దర్శనం జరిగేది, అక్కడే వైద్యము జరిగేది. తప్పనిసరిగా ఆలయాల్లో పురాణ శ్రవణం అనేది జరగాలి. మరి అలాగే ఈ యొక్క దేవాలయం ఆధారంగా కళా
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
అందరూ తమ తమ ప్రాంతాల్లో కూర్చోవాలని మనవి చేస్తూ ఉన్నాము.
అందరికీ నమస్కారం. ఇవాళ ధార్మిక పరిషత్ యొక్క జాతీయ సదస్సుకి రావటం జరిగింది. ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ సాధు పరిషత్ సంబంధించిన రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్న అట్లూరి నారాయణరావు గారికి, అలాగే దీన్ని ముందుకు నడిపిస్తూ అధ్యక్షులుగా అలాగే సారథిగా మొత్తం ఉత్తరాంధ్ర సాధు పరిషత్ నుంచి ఇవాళ ఆంధ్రప్రదేశ్ సాధు పరిషత్గా మార్చి మొత్తం అందరు సాధువుల్ని ఒకే చోట ఏకీకరణ చేసిన మా శ్రీనివాసానంద భారతి గారికి, అలాగే మా విశ్వ హిందూ పరిషత్ యొక్క రాష్ట్ర అధ్యక్షులు శ్రీ వెంకటేశ్వర్లు గారికి, అలాగే మా పార్టీ యువనేత శ్రీ మిట్టా వంశీకి, అలాగే మా జిల్లా అధ్యక్షుడు అడ్డూరి శ్రీరామ్ గారికి, ఇతర పెద్దలందరికీ కూడా నమస్కరిస్తూ ఇవాళ ఈ యొక్క సాధు పరిషత్ యొక్క సమావేశానికి రావటం, అందరి యొక్క సాధువుల యొక్క ఆశీస్సులు కూడా పొందటం జరిగింది. చాలా ఇది మంచి శుభ సూచకం. అనేక రకాల విషయాలు, ముఖ్యంగా హిందూ దేవాలయాల పట్ల ఏవైతే వైఖరి అవలంబిస్తున్నారో దాని పట్ల ఒక మంచి దృక్పథం కలగాలని, దేవాలయాల ద్వారానే మన దేశం నిర్మాణమైంది, దేవాలయాల ద్వారానే సామాజిక వ్యవస్థల యొక్క ప్రతిష్ట జరిగింది. అనేక రకాలుగా చేతి వృత్తులకి, చేనేత కార్మికులకి దేవాలయమే ఆలంబనగా అని మేము త్రికరణ శుద్ధిగా భావిస్తున్నాం. దేవాలయము, గోవు ఈ రెండింటినీ సంరక్షిస్తే మన ధర్మం సంరక్షించబడుతుందని చెప్పి నమ్మిన వాడిని. ఆ విధంగా ఏదైతే మన సాధు పరిషత్ వాళ్ళు తీర్మానించిన విషయాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా త్రికరణ శుద్ధిగా నమ్ముతూ వాటిని అమలు చేస్తాం ద్వారా అందరికీ కూడా మంచి జరుగుతుంది. రాజకీయాలకు అతీతంగా అందరూ చేయాల్సిన పని. ఆ విధంగా మన దేశంలో ఏదైతే ధర్మం యొక్క ప్రతిష్ట జరుగుతుందో, పునః ప్రతిష్ట జరుగుతుందో అత్యంత వైభవంగా జరగబోతుంది. దేశవ్యాప్తంగా ఏదైతే మన సప్త పురులు, అలాగే పన్నెండు ధామాలు, అలాగే శక్తి పీఠాలు, వీటి పునరుద్ధరణ తప్పనిసరిగా జరగాలి. ఈ దేశంలో ఈ యొక్క శక్తి జాగరణ ద్వారా ప్రపంచ కళ్యాణం కోసం ఆలోచన చేసే జాతి మనది. ఆ విధంగా సర్వే భవంతు సుఖిన సర్వే సంతు నిరామయ అని ఆలోచన చేసే ఏకైక జాతి. ప్రతి అనుష్ఠానంలో కూడా లోక కళ్యాణాన్ని కాక్షిస్తున్నాం కనుక ఈ ధర్మాన్ని సంరక్షించే దేవాలయాలు, ఆవులు పట్ల ప్రభుత్వం కూడా అటువంటి వైఖరి అవలంబించాలి. కనుక అటువంటి ఒక మహత్తరమైన కార్యక్రమం చేసిన సాధు పరిషత్ సంబంధించిన అధ్యక్షులందరికీ కూడా, అలాగే సాధువులందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవా ధన్యవాదాలు తెలియజేస్తూ, తప్పనిసరిగా మేము కూడా మీ యొక్క భావాలతో ఏకీభవిస్తూ ఆ విధంగా వాటిని సంరక్షించడంలో, వాటిని పునః ప్రతిష్ఠించడంలో ఏవైతే గతంలో దేవాలయాలపై దాడులు జరిగాయో దానిపై తప్పనిసరిగా విచారణ జరగాలి. ఎవరైతే ఆ దుర్మార్గులు ఉన్నారో వారిని తప్పనిసరిగా శిక్షించాలని చెప్పి, అలాగే మన రాష్ట్రంలో మన ధర్మానికి సంబంధించిన అంశాలు ఏవైతే ఉన్నాయో తప్పనిసరిగా ప్రజలకి అలాగే అందరికీ తెలియజేయాలి. ఆ విధంగా తెలియజేస్తాం. ఆ విధంగా దాంట్లో మేము కూడా కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ నమస్కారం.
సార్, తిరుపతి అంటే తిరుమల తిరుపతి దేవస్థానం అంటే ఇంక్లూడింగ్ తిరుపతి కానీ.
జై శ్రీరామ్ అండి. నమో వెంకటేశాయ. ఈరోజు జాతీయ హిందూ ధార్మిక సదస్సులో ముఖ్యంగా మొదటి విషయం తిరుమల తిరుపతి దేవస్థానాన్ని టెంపుల్ సిటీగా ప్రకటించాలి. ఉత్తరాదిలో ఉంటే చూస్తే మనం ఒక బృందావనం కానీ, ఒక మధుర కానీ, కాశీ కానీ, అయోధ్య కానీ, అలాగే ఒరిస్సాలో పూరి జగన్నాథ స్వామి కానీ, ఈ మధ్యనే మధ్యప్రదేశ్లో పంతొమ్మిది దేవస్థానాల్ని మద్యరహితంగా, మాంసరహితంగా ఆ దేవాలయాలన్నీ కూడా పరిగణించబడుతూ ఎంతో పవిత్రతని చేకూరుస్తూ ఉన్నవి. కానీ దురదృష్టం మన ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా మన హిందువుల కోట్లాది ఆరాధ్య దైవం, కలియుగ ప్రత్యక్ష దైవంగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారు మనకు ఉన్నారు. అటువంటి వెంకటేశ్వర స్వామి తిరుమల తిరుపతి దేవస్థానం, తిరుపతిలో గోవిందరాజ స్వామి వారు ఉన్నారు, వరదరాజ స్వామి వారు, వెంకటేశ్వర స్వామి గారు సోదరులు, అలాగే తిరుచానూరు పద్మావతి అమ్మవారు, అదేవిధంగా కపిలేశ్వర స్వామి వారు, శ్రీకృష్ణదేవరాయలు నిర్మాణం చేసిన పురాతనమైన సీతారాముల వారు, అగస్త్యుల వారి ఆశ్రమాలు, అలాగే కపిల మహర్షి తాలూకా కుటీరాలు అన్నీ కూడా తిరుపతిలో ఉన్నవి. కాబట్టి తిరుపతి అంత పుణ్యక్షేత్రం. మరి మేము ఈ సదస్సులో ఈరోజు రాష్ట్ర అధ్యక్షులుగా వారు కూడా రావడం మేము ఎంతో ఆనందిస్తూ ఉన్నాం. మొట్టమొదటి వారి దృష్టి నుంచే ఈరోజు ఈ తీర్మానాలు వారి చేతిలో పెట్టి ఈ తీర్మానాన్ని కూడా వారికి అందజేయడం జరుగుతుంది. తిరుమల తిరుమల తిరుపతి దేవస్థానాన్ని టెంపుల్ సిటీగా ప్రకటించాలి. ఏదైనా మద్యము మాంసం ఉంటే అటు చంద్రగిరి, అలాగే ఇటు రేణిగుంట ఈ ప్రాంతంలో పెట్టుకోవాలి తప్ప తిరుపతి అంతా కూడా పవిత్రంగా ఉండాలి, చాలా ఆధ్యాత్మిక వాతావరణం ఉండాలి. ఇతర దివ్యమైన క్షేత్రాలు నిన్నగాక మొన్న అయోధ్య కూడా ఎంత పవిత్రంగా వారు మద్య మాంసాలు నిషేధించారో అలాగే తిరుపతిలో కూడా ఈ మద్యము మాంసాన్ని నిషేధించి అన్యమత ప్రచారాన్ని కూడా అరికట్టి తిరుపతిని ఒక ప్రశాంతమైన, ఏదైతే ఆనాడు శ్రీకృష్ణదేవరాయలు అలిపిరి నుండి స్వామివారికి కాళహస్తి వరకు కూడా దాదాపుగా మూడు వందలకు పైగా చదరపు కిలోమీటర్ల స్థలాన్ని వెంకటేశ్వర స్వామికి ధారాదత్తం చేశారో అటువంటి స్థలములో ఇటువంటి అకృత్యాలు, ఇటువంటి అపచారాలు జరగకూడదు. కాబట్టి మన హిందువుల పుణ్యక్షేత్రాన్ని మనం కాపాడుకొని తిరుమల తిరుపతి దేవస్థానం టెంపుల్ సిటీగా దీన్ని గుర్తించాలి. గతంలో స్వర్గీయ ఎన్టీ రామారావు గారు దీన్ని కోరుకున్నారు. ఆ రోజు మాజీ రాష్ట్రపతి డాక్టర్ శంకర్ దయాళ్ శర్మ గారు కూడా ఆ రోజు మద్దతు ఇచ్చారు. ఒక వాటికన్ సిటీ క్రైస్తవులకి ఎలాగో, ఒక మక్కా ముస్లింలకి ఎలాగో, హిందువులందరికీ కూడా మన తిరుపతి దేవస్థానం, తిరుమల తిరుపతి దేవస్థానం అంత పవిత్రంగా టెంపుల్ సిటీగా మద్య మాంసరహితంగా ఉండాలని ఈ ప్రధాన ఎజెండాగా మేము చేర్చాము. అలాగే రెండవది, గోమాతని జాతీయ జంతువుగా ప్రకటించాలి. గోవు లేనిదే గోవిందుడు లేడు, గోవు లేనిదే గుడి లేదు, గోవు లేనిదే యజ్ఞయాగాలు లేవు. అటువంటి గోవులతో భారతీయ సంస్కృతికి, భారతీయ సమాజానికి అవినాభావ సంబంధం ఉన్నది. కాబట్టి గోవులు నిర్దాక్షిణ్యముగా వధించబడుతున్నాయి, గోశాలల నుండి అక్రమంగా తరలించేస్తున్నారు. దీని గోవుని జాతీయ జంతువుగా గుర్తించాలని గత మేము దశాబ్దాలుగా హిందూ సమాజం కోరుతున్నది. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని దేవాలయ భూములు, దేవాలయ అన్యాక్రాంతం అయిపోతూ ఉన్నాయి, వాటిని కూడా రక్షించి ప్రతి దేవాలయానికి ఎంత భూమి ఉన్నది, ఎన్ని ఆస్తులు ఉన్నాయి, ఆభరణాలన్నీ కూడా ఆన్లైన్లో పెట్టించే ఒక పద్ధతిని కూడా అవన్నీ కూడా తీర్మానాలు చేసి మొదటి తీర్మానం మన రాష్ట్ర అధ్యక్షులుగా మరి నిన్నే బాధ్యతలు తీసుకున్నటువంటి మన మాధవ్ గారికి అందజేస్తూ ఉన్నాం. తీర్మానం కాదు.
సార్ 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 మాధవ్ గారు.